గాయ్స్, ఈసారి మా వల్ల భారీ ఎత్తు తిమింగలం అయితే పడిపోయింది. చూడండి కిరటాలు ఎలా ఉందో. ఇప్పుడు దాని లోపల తీసుకెళ్దామని ఎలా పోతుంది గైస్. చూడండి వాటర్ అయితే సరిపోలేకపోతుంది దానికైతే. ఇప్పుడు మా వాడైతే వెంటనే దాని దగ్గరికి అయితే వెళ్తున్నారు. చూడండి ఈ తిమింగలం వల్ల ఎలా పడ్డదో డౌట్ రావచ్చు మీకైతే. కిరటాలు అయితే కనిపిస్తున్నాయి బ్యాక్ సైడ్ అయితే. ఆ కిరటాలు బ్యాక్ సైడ్ అయితే ఎలివాలనే వేసేసి వచ్చేస్తాం బయటకైతే. ఓ పక్క 20 మంది, ఓ పక్క 20 మంది వల అయితే బయటికి లాగుతాం. అది మధ్యలో అయితే పడిపోదు గైస్. ఈ మధ్యలో అయితే ఒడ్డంతా తిరుగుతుంది గైస్ ఈ తిమింగలం అయితే. చూడండి మా వాడైతే ఎంత ప్రయత్నిస్తున్నాడు వల్ల అయితే తెప్పిద్దామని, కానీ అది అయితే సరిగా ఉండట్లేదు. మా ఫ్రెండ్ కూడా దగ్గరికి వెళ్తున్నాడు సాయం చేద్దామని గైస్. వెంటనే చూడండి మా వాడైతే ఎలా ఇక్కడ పైకి అయితే అది ఎక్కడుందో కనిపించట్లేదు. వల అయితే సరిగా చూస్తున్నాడు. వెంటనే మా వాడు చూడండి మా తాతయ్య అయితే ఒడ్డు నుంచి అయితే కనిపిస్తున్నాడు, కిందనైతే ఉందని చెప్తున్నాడు, కింద సరిగా తెప్పించమంటున్నాడు. చూడండి ఎలా తెప్పిస్తున్నాడు గైస్. కిందనైతే వెంటనే దిగేసి తోడైతే దాన్ని తెప్పిస్తున్నాడు. ఆ తోట తెప్పిస్తే లోపలికి వెళ్ళడానికి అవుతుంది గైస్ అదైతే. కానీ మా వాడిని సరిగ్గా ఉంచట్లేదు. ఇలాంటి అయితే చాలా అంటే చాలా ఎక్కువ పడిపోతుంది ఈ మధ్యలో అయితే పెద్దలకైతే. దయచేసి ఇలాంటి కానీ కనిపిస్తే మన లోపలికైతే ఏదో తీసుకెళ్ళండి. మా మత్స్యకారులు మాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు దీనికైతే. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.